ఏమో అనుకుంటే ఏమో జరిగిపోయింది. ఈ మిల్క్ మా బావ ఉన్నప్పుడు రేషన్లో ఇచ్చిన మిల్క్. మేము ఎక్కువ చాయ్ తాగాక అన్ని డీప్లో పెడతా. ఎప్పుడన్నా ఒకసారి అవసరం ఉంటే కింద ట్రేలో పెడతా, అన్ని డీపుల్లో పెట్టేస్తా. కానీ ఇక చాలా రోజులు ఆల్మోస్ట్ 6-7 డేస్ అయిపోతుంది అవి రిఫ్రిజిరేటర్లో ఉండబట్టి. ఇవాళ మార్నింగ్ చాయ్ పెడదామని చూసేసరికి పాలన్నీ విరిగిపోయినాయి. ఇక విరిగిపోయినాయి అని చెప్పి పడేయలేం కదా, రేపు మార్నింగ్ పన్నీర్ చేయడానికన్నా యూజ్ అవుతాయి అని చెప్పి పన్నీరే చేసేసింది. ఇక ఈ నీరు నీరు వచ్చిందంటే పన్నీర్ ఈజీగా రెడీ అయిపోతుంది. ఏ సబ్జీ అయినా 1 వీక్ కన్నా ఎక్కువ. ఈ టమాటాలు కూడా ఆగకపోతుండే, మొత్తం పాడైపోతుండే. కానీ మా బావ మొత్తం మార్కెట్ నుండి తీసుకొచ్చేటప్పుడే మొత్తం కాయలు తీసుకొచ్చిండు. ఇవి ఇప్పటికీ పండిపోయినాయి. నేను కూడా మళ్ళీ ఎందులోనన్నా టమాటా యూజ్ చేసేటప్పుడు కాయలన్నీ లాస్ట్కి వేసేసి పండ్లన్నీ ముందు పెట్టేస్తా. నేను మళ్ళీ ప్యూర్ టమాటా కర్రీ అసలు తక్కువ వండుతా, ఎక్కువ వండను. ఇవాళ మళ్ళీ కింద నుంచి తీసుకొచ్చిన మేతి ఉన్న కొత్తిమీర ఉంది కదా, దానికోసమన్నా టమాటా కర్రీ వండాలని చెప్పి అండి. ఇంతవరకు చూసారు కదా, లైక్ చేయండి.